అందరికీ నమస్కారం. మీరు చూసినట్టయితే సజ్జ పంట, సజ్జలు అయితే సాగు చేయడం జరిగింది ఈ యాసంగిలో. సో మీరు చూసినట్లయితే ఇది లోకల్ వెరైటీ, అంటే రైతు పండించి కొద్దిగా 2 కేజీలు, 3 కేజీలు, 4 కేజీల వరకు, 5 కేజీల వరకు దాచుకొని మళ్ళీ ఒక ఎకరం కానీ 20 గుంటలు కానీ ప్రతి సంవత్సరం కూడా సాగు చేస్తూ ఉంటారు. సో ఇది మొత్తం కూడా హైబ్రిడ్ కాకుండా లోకల్ వెరైటీ అని చెప్పొచ్చు ఇది. సో మీరు చూడొచ్చు దీని యొక్క కంకి కానీ క్వాలిటీ కానీ చూడొచ్చు మీరు ఎంత బాగుందో. సో ఈ విధంగా సజ్జలు సాగు చేసుకోవడం వలన మార్కెట్లో 3000 నుండి 4000 వరకు అయితే ధర అయితే ఉంది మార్కెట్లో ఒక కింటకు. సో కొన్ని చోట్ల సీజన్ తక్కువ ఉన్నప్పుడు మార్కెట్లో 5000 నుంచి 6000 కూడా మార్కెట్లో పోతున్నాయి ఇవి. సో కేసముద్రం మార్కెట్ కానీ మహబూబాబాద్ జిల్లా మార్కెట్ కానీ ఇవి మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికైతే క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఉంది. 3000 నుంచి 4000, 4500 ఈ లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో మీరు చూసినట్లయితే ఎటువంటి ఎరువులు కానీ కాంప్లెక్స్ ఎరువులు వేయకుండా అదేవిధంగా న్యాచురల్గా పండించే పంట అని చెప్పొచ్చు. రైతు కూడా మనకు ప్రతిదీ కూడా చెప్పడం జరిగింది. సో ఇది మొత్తం కూడా నీళ్ళ తడి తక్కువ ఉన్నా కూడా సరిపోతుంది.